నమస్తే అండి. ఈరోజు మనము కదిరి గొర్ల మేకల సంతలో అయితే ఉన్నాము. నిన్న రాత్రి అయితే వర్షం అయితే పడింది. అయినా ఇవాళ కానీ కొద్దిగా తక్కువ వచ్చాయి అనే లోపల మనకు తెలుస్తుంది. ఇప్పుడు చూడొచ్చు, లైవ్ గానే పెట్టాము. లైవ్ కొద్దిసేపు మాత్రం ఉంటది. మనం లోపలికి వెళ్ళి ఈ వారం రేట్లు ఏ విధంగా వస్తాయో చూసాము. వస్తాము. ఇవి పిల్లలు అయితే ఉన్నాయి. లైవ్ అయితే పశువుల సంతలో ఎక్కువ తీయలేము, ఎందుకంటే టర్మ్స్ అండ్ కండిషన్లు ఉంటాయి. అందుకోసం లోపల ఏ విధంగా జీవాలు వచ్చాయి చూడొచ్చండి. Okay, thank you.